ఇండస్ట్రీలో కొంతమంది దర్శకుల పేర్లు వినగానే తెలియకుండానే ఒక వైబ్రేషన్ వస్తుంది. అందులో మెహర్ రమేష్ కూడా ఉంటాడు. ఆయన హిట్ సినిమాలు తీసి కాదు, వరుసగా డిజాస్టర్ సినిమాలు తీసి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్నాడు. మెహర్ రమేష్ అంటేనే ట్రోలింగ్ చేయడానికి రెడీగా ఉంటారు కొంతమంది. అప్పుడప్పుడు ఆయన మాట్లాడే మాటలు కూడా అలానే ఉంటాయి. మెహర్ చేసిన సినిమాలన్నీ దారుణంగా బోల్తా కొట్టాయి. పదహారేళ్ల కింద దర్శకుడిగా మారిన ఈయన ఇప్పటి వరకు ఒక్క బ్లాక్ బస్టర్ కూడా కొట్టలేకపోయాడు. మళ్ళీ చేసినవన్నీ స్టార్ హీరోలతోనే, భారీ బడ్జెట్ సినిమాలే. ఒక్కో సినిమాకు కొండంత బడ్జెట్ పెట్టించడం ఈయన స్పెషాలిటీ. రెండు వేల తొమ్మిదిలో కంత్రి సినిమాతో దర్శకుడుగా మారాడు మెహర్. ఆ సినిమా పర్లేదు అనిపించింది. ఎన్టీఆర్ క్రేజ్తో ఏదో స్వల్ప నష్టాలతో బయటపడింది. ఆ తర్వాత చేసిన బిల్లా కూడా అంతే. ఇక మూడో సినిమాగా వచ్చిన శక్తి దెబ్బకు ఆరేళ్ల పాటు వైజయంతి మూవీస్ నుంచి ఒక్క సినిమా కూడా రాలేదు. అంటే దాని ప్రభావం ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆ ఒక్క సినిమాతోనే ఏకంగా ముప్పై రెండు కోట్లు నష్టపోయాడు అశ్విని దత్. ఇదే విషయం చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు ఈయన. అంతేకాదు, ఎన్టీఆర్ కూడా శక్తి సినిమా మీద సెటైర్లు వేశాడు. నా జీవితంలో మర్చిపోలేని ఒక సినిమా అది అంటూ పెద్ద సెటైర్ వేశాడు ఎన్టీఆర్. ఇక వెంకటేష్ హీరోగా తెరకెక్కిన షాడో సినిమా కూడా అంతే. రెండు వేల పద్నాలుగులో విడుదలైన ఈ సినిమా ఏకంగా ముప్పై కోట్లకు పైగా నష్టాలు తీసుకొచ్చింది. దాంతో మెహర్ రమేష్కు కూడా అవకాశం ఇచ్చే ధైర్యం ఏ నిర్మాత చేయలేదు. అలాంటి సమయంలో రెండు వేల ఇరవై మూడులో చిరంజీవి హీరోగా భోళా శంకర్ సినిమా చేశాడు ఈయన. వేదాళం రీమేక్ కావడం, పైగా మెహర్ రమేష్ వరుసకు తమ్ముడు కూడా కావడంతో చిరంజీవి ఆ ఛాన్స్ ఇచ్చాడు. కానీ దాన్ని కూడా నిలబెట్టుకోలేకపోయాడు ఈయన. చిరంజీవి కెరీర్లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్లో ఒకటిగా నిలిచింది భోళా శంకర్. ఇక దాని తర్వాత మళ్ళీ మెహర్ రమేష్ పేరు ఎవరూ తలుచుకోవడానికి కూడా ఇష్టపడలేదు. ఒక రకంగా భయపడుతున్నారు కూడా. ఇలాంటి సమయంలో ఆయన పవన్ కళ్యాణ్తో సినిమా చేస్తానంటూ స్టేట్మెంట్ ఇవ్వడంతో ఆయన అభిమానులలో కంగారు మొదలైంది. తనకు చిరంజీవితో సినిమా చేయడం కల అని, ఆ మధ్య దాన్ని నెరవేర్చుకున్నానని చెప్పాడు మెహర్. ఇప్పుడు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్తో సినిమా చేస్తాను అంటున్నాడు. ఈ రోజు కాకపోతే రేపు ఖచ్చితంగా power star cinema Meher Ramesh దర్శకత్వంలో ఉంటుంది, రాసి పెట్టుకోండి అంటూ ఆయన బల్లగుద్ది చెబుతున్నాడు. మనోడు అంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు అంటే కొంపతీసి పవన్ కళ్యాణ్ ఏదైనా రీమేక్ సినిమా బాధ్యతలు ఈయనకు గాని అప్పగించాడా అనే డౌట్లు కూడా వస్తున్నాయి. పవన్ ఇప్పుడున్న పరిస్థితుల్లో దర్శకుడు ఎవరు అనేది చూడడం లేదు, త్వరగా సినిమా అయిపోతుందా లేదా అని మాత్రమే చూస్తున్నాడు. ఇలాంటి సమయంలో ఏదైనా రీమేక్ సినిమా సబ్జెక్టు తీసుకొచ్చి మెహర్ రమేష్ చేతికి ఇవ్వండి అని పవన్ కళ్యాణ్ చెబితే నిర్మాతలు నో చెప్పే ప్రసక్తి లేదు. ఒకవేళ ఆ భరోసా ఏదైనా పవన్ నుంచి ఈ దర్శకుడికి వచ్చిందా అనే అనుమానాలు గట్టిగానే వస్తున్నాయి. ఒకవేళ అలాంటిది ఏదైనా ఉంటే ఇప్పుడే మానుకోండి పవన్ కళ్యాణ్ గారు, మీరు సినిమా చేయకపోయినా పర్లేదు అంటున్నారు అభిమానులు. దర్శకుడిగా మెహర్ రమేష్ తన వంతు కృషి బాగానే చేస్తాడు, కానీ ప్రతిసారి అది మిస్ఫైర్ అవుతూనే ఉంది.